శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం చిలమత్తూరు మండల పరిధిలో ఉన్న టేకులోడు మహాత్మా గాంధీ జ్యోతిబాపులే బాలికల విద్యాలయాన్ని శ్రీ సత్యసాయి జిల్లా పంచాయతీరాజ్ ఇంజనీర్ డాక్టర్ మురళీమోహన్ సందర్శించారు. ఈ సందర్భంగా టేకులోడు బాలికల పాఠశాల మరియు కళాశాల ఉపాధ్యాయులు సావిత్రి, తులసి, అరుణ వారితో కలిసి పాఠశాల ప్రహారీ గోడను పరిశీలించి కొలతలు తీసుకున్నారు. అనంతరం మురళీమోహన్ మాట్లాడుతూ, కలెక్టర్ ఆదేశాల మేరకు నేను ఇక్కడికి వచ్చానని, బాలికల పాఠశాలలో గత కొంతకాలంగా గతంలో ఏర్పాటు చేసిన ప్రహరీ గోడ దెబ్బతినడంతో విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పాఠశాల చుట్టూ అటవీ ప్రాంతం ఎక్కువగా ఉండడంతో వెంటనే ప్రహరీ గోడ ఎత్తు పెంచి లేని చోట నిర్మిస్తామని, అందుకు ఈరోజు కొలతలు తీసుకున్నామని తెలిపారు. అనంతరం ఇంజనీర్ డాక్టర్ మురళీమోహన్ పాఠశాల ఉపాధ్యాయుల కోరిక మేరకి పాఠశాలలో భోజనం చేశారు. అనంతరం అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయుల్ని, భోజన వంట మాస్టర్లని వివిధ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా భోజనం బాగా చేశారని సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది సావిత్రి, తులసి, అరుణ, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.